హిందూ ధర్మంలో పంచమ వేదం మహాభారతం. చెడు మీద మంచి చేసిన యుద్ధం. ఈ యుద్ధంలో అనేక మంది యోధులు, జంతువులు ప్రాణాలు కోల్పోయారు. ఈ మహాభారతంలో ఒకరిని మించిన ఒకరు యోధులున్నారు. భారతంలో లేనిది ప్రపంచంలో ఎక్కడా లేదు. ప్రపంచంలో జరిగేవన్నీ భారతంలో ఉన్నవే. పంచమ వేదమైన మహాభారతం గురించి పండితులు ఇలాగే చెప్తారు. భారతంలో కథలన్నీ చాలామందికి తెలుసు, కానీ వారికి సంబంధించిన రహస్యాలు కూడా అలాగే ఉన్నాయి. వీరి గురించి ఎక్కువ మందికి సమాచారం తెలియదు. ఈరోజు ఎపిసోడ్లో అలాంటి కొన్ని రహస్యాలు మహాభారతం గురించినవి తెలియచేయబోతున్నాం. అందుకని ఈ వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఒకప్పుడు తానాషా అనే రాజు ఉండేవాడు. అహంకారిగాను దుష్ట స్వభావంతోనూ ఉండేవాడు. ఒకరోజు నది మీద ప్రయాణానికి సిద్ధమయ్యాడు. అక్కడ అతను ఓ చెట్టు మీద అనేక హంసలు కూర్చోవడం చూశాడు. తన ఆనందం కోసం ఈ చెట్టు మీద ఒక నిప్పును విసిరాడు. ఆ మంటల్లో 100 హంసలు చనిపోయాయి. బతికిన హంస ఒకటి ఆ మంటల్లో నుండి తప్పించుకుంది. కానీ ఆ హంస కళ్ళు పోయాయి. 50 జన్మల తర్వాత ఆ రాజు ధృతరాష్ట్రుడిగా పుట్టాడు. పుట్టుకతోనే అంధుడు. అతని 100 మంది పుత్రులు మహాభారత యుద్ధంలో మరణించారు. తన దివ్య దృష్టితో ఇదంతా చూసిన ధృతరాష్ట్రుడు ఈ జన్మని తన పాప పరిహారానికి ఎందుకు ఎంచుకున్నానని కృష్ణుణ్ణి అడుగుతాడు. అప్పుడు కృష్ణుడు గత 50 జన్మల్లో పోగొట్టుకోవడానికి ఏమీ లేదు, అందుకే ఈ జన్మ ఎంచుకోవాల్సి వచ్చిందని చెప్తాడు. మనం మహాభారతానికి సంబంధించిన అనేక చిత్రాలు, వీడియోలు చూసినప్పుడు దుర్యోధనుడు మాయాభవనాన్ని చూసేందుకు వెళ్ళి భంగపడతాడు. అక్కడే ఉన్న ద్రౌపది అంధుడి కొడుకు అంధుడే అని పరిహాసం చేస్తుంది. కానీ అసలైన మహాభారత పుస్తకంలో ద్రౌపది అవమానించినట్టుగా ఒక్క చోట కూడా రాసిలేదు. చదరంగంలో ద్రౌపదిని పెట్టి ఆడిన ధర్మరాజు ఓడిపోతాడు. దుర్యోధనుడు దాసిని పంపి ద్రౌపదిని తీసుకురమ్మని చెప్తాడు. తనను తీసుకెళ్ళడానికి వచ్చిన దాసిని ధర్మరాజు జూదంలో తానోడిపోయి నన్నోడాడా, లేక నన్నే జూదంలో వేలం పెట్టాడా కనుక్కొని రమ్మంటుంది. అప్పుడు ధృతరాష్ట్రుడు స్వయంగా సభలోకి వచ్చి ధర్మరాజును ఆ మాట అడగమని చెప్తాడు. కానీ ద్రౌపది సభలోకి వచ్చేందుకు నిరాకరిస్తుంది. అప్పుడు దుర్యోధనుడు ద్రౌపదిని తీసుకురమ్మని దుశ్శాసనుణ్ణి ఆదేశిస్తాడు. ద్రౌపది వస్త్రాపహరణం కర్ణుడు, దుశ్శాసనుడు మొదలు పెడతారు. ఆ టైంలో దుర్యోధనుడు ప్రశాంతంగా కూర్చుని ఉంటాడు.